హాయ్ వియర్స్, తెలంగాణలో భూభారతి చట్టం అమలు ప్రక్రియకు ఒక 5,000 లైసెన్స్డ్ సర్వేయర్లను తయారు చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం అయితే మీ సేవ ద్వారా అప్లికేషన్స్ అయితే స్వీకరించడం జరుగుతుంది. సో దీనిలో భాగంగా ఒక 10,031 అప్లికేషన్స్ అయితే రావడం జరిగింది. అయితే మరి ఈ వీడియోలో ఏ జిల్లాకి ఎన్ని అప్లికేషన్స్ రావడం జరిగింది, అందులో కేటగిరీ పరంగా అంటే బీసీ, ఎస్టీ, ఎస్సీ ఇలా కేటగిరీ పరంగా ఎన్ని అప్లికేషన్స్ రావడం జరిగింది, ఇందులో ఎంతమంది ఈ యొక్క సెలక్షన్ ప్రాసెస్లో ఉండబోతున్నారు అన్న ప్రక్రియ గురించి ఈ వీడియోలో నేనైతే మీకు చెప్పబోతున్నాను. అయితే మీరు కనుక మన ఛానల్కి ఇప్పుడే కొత్తగా వస్తే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని లాస్ట్ వరకు చూడండి. మీరు ఏ డిస్టిక్ వాళ్ళైతే అవుతారో ఆ డిస్టిక్ది వచ్చినప్పుడు మీరు ఒక స్క్రీన్ షాట్ తీసుకున్నా లేదనుకుంటే ఒక నోట్స్లో రాసుకున్నా మీకు ఒక క్లారిటీ అయితే రావడం జరుగుతుంది, ఫ్యూచర్లో ఏం జరుగుతుంది అన్న దాని గురించి. అయితే మొదటిగా మీరు స్క్రీన్ మీద చూస్తుంది ఇది ఆదిలాబాద్ డిస్టిక్కి సంబంధించిన సమాచారం. అంటే ఆదిలాబాద్ డిస్టిక్లోని ఆదిలాబాద్, నిర్మల్, మంచిర్యాల్, కొమరం భీం, ఆసిఫాబాద్. అయితే ఇది గతంలో ఉన్న ఏదైతే పాత డిస్టిక్లు ఆదిలాబాద్లో ఉన్నాయో వాటిని అన్నిటి గురించి ఇవ్వడం జరిగింది. సో ఇందులో కనుక చూస్తే OC, BC, SC, ST total ఇలా డేటా ఇవ్వడం జరిగింది. మొత్తానికి ఆదిలాబాద్ డిస్టిక్కి సంబంధించి ఒక 1026 మంది అయితే అప్లికేషన్ చేసుకోవడం జరిగింది. ఇందులో ఎక్కువగా బీసీ కేటగిరీ వాళ్ళు అయితే అప్లికేషన్ చేసుకోవడం జరిగింది. సో ఇది ఆదిలాబాద్ డిస్టిక్ సంబంధించిన సమాచారం. అయితే నెక్స్ట్ డిస్టిక్ విషయానికి వస్తే ఉమ్మడి కరీంనగర్ డిస్టిక్. ఇందులో కనుక చూస్తే కనుక కరీంనగర్, అలాగే జగిత్యాలు, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల ఇవన్నీ డిస్టిక్లలో ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ వీళ్ళందరినీ కనుక అప్లికేషన్ చేసుకున్న వాళ్ళందరి వివరాలు కనుక చూస్తే 986 మంది అయితే అప్లికేషన్ చేసుకోవడం జరిగింది. ఇందులో మళ్ళీ బీసీ కేటగిరీ వాళ్ళు ఎక్కువగా అప్లికేషన్ చేసుకోవడం జరిగింది, తక్కువగా ఓసీ కేటగిరీ వాళ్ళు అయితే అప్లికేషన్ చేసుకోవడం జరిగింది. ఇక మూడో డిస్టిక్ విషయానికి వస్తే మహబూబ్ నగర్. సో ఈ మహబూబ్ నగర్ విషయానికి వస్తే మహబూబ్ నగర్, జోగులాంబ గద్వాల్, అలాగనే నాగర్ కర్నూలు, నారాయణపేట, వనపర్తి ఇలా 5 డిస్టిక్ల కనుక చూసుకుంటే 1449 మంది అప్లికేషన్ అయితే చేసుకోవడం జరిగింది. సో ఇందులో అగైన్ మళ్ళా బీసీ కేటగిరీ వాళ్ళే ఎక్కువ మంది అప్లికేషన్ చేసుకున్నారు, తక్కువగా ఓసీ కేటగిరీ వాళ్ళు అయితే అప్లికేషన్ చేసుకోవడం జరిగింది. అయితే నెక్స్ట్ వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్. సంగారెడ్డి డిస్టిక్లో కనుక తీసుకుంటే సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట. సో ఈ 3 డిస్టిక్లను కలుపుకొని 869 అయితే అప్లికేషన్స్ రావడం జరిగింది. ఇందులో ఎక్కువగా 524 బీసీ కేటగిరీ వాళ్ళు, అలాగనే తక్కువగా 53 మంది ఓసీ కేటగిరీ వాళ్ళు అప్లికేషన్ చేసుకోవడం జరిగింది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఖమ్మం డిస్టిక్. ఈ ఖమ్మం డిస్టిక్లో ఖమ్మము, భద్రాద్రి, కొత్తగూడెం మొత్తం 2 డిస్టిక్లు కలిపి 1073 మంది అప్లికేషన్ చేసుకోగా ఇక్కడ ఎస్టీ కేటగిరీ వాళ్ళు ఎక్కువ మంది అప్లికేషన్ చేసుకోవడం జరిగింది 486. అలాగనే తక్కువగా ఓసీ కేటగిరీ వాళ్ళు 31 మంది అయితే అప్లికేషన్, మొత్తం కలిపి 1073 అయితే అప్లికేషన్ రావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి నిజామాబాద్ డిస్టిక్లో కనుక చూస్తే రెండు డిస్టిక్లు కలిపి నిజామాబాద్, కామారెడ్డి రెండు కలిపి 580 మంది అయితే అప్లికేషన్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ బీసీ కేటగిరీ వాళ్ళు 305, నెక్స్ట్ తక్కువ కేటగిరీ తక్కువగా అప్లికేషన్ చేసుకున్న వాళ్ళు ఓసీ కేటగిరీలో 30 మంది అయితే ఉండడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి నల్గొండ డిస్టిక్ విషయానికి వస్తే నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి మూడు డిస్టిక్లు కలిపి 1536 మంది అయితే అప్లికేషన్ చేసుకోవడం జరిగింది. ఇందులో ఎస్సీ కేటగిరీ వాళ్ళు అయితే 441 ఎక్కువ మంది అప్లికేషన్ చేసుకోగా, తక్కువగా ఓసీ కేటగిరీలో 60 మంది అప్లికేషన్ చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి రంగారెడ్డి డిస్టిక్ కనుక చూస్తే ఇందులో రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్ ఈ మూడు డిస్టిక్లను కలిపి 862 అప్లికేషన్స్ రాగా, సో ఎక్కువ మంది బీసీ కేటగిరీ వాళ్ళు 424, ఓసీ వాళ్ళు 71 మంది అయితే తక్కువగా అప్లికేషన్ చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి నైన్త్ ప్లేస్ విషయానికి వస్తే హనుమకొండ డిస్ట్రిక్ట్లో కనుక చూస్తే హనుమకొండ, వరంగల్, ములుగు, జనగాం, జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ అండ్ నెక్స్ట్ వచ్చేసి మహబూబాబాద్. సో మొత్తం 1574 అప్లికేషన్ రాగా అందులో హైయెస్ట్గా 736 అప్లికేషన్ బీసీ కేటగిరీ నుండి, తక్కువగా ఓసీ కేటగిరీ నుండి 36 అప్లికేషన్స్ రావడం జరిగింది. సో నెక్స్ట్ ఆఖరిగా హైదరాబాద్ డిస్టిక్ కనుక చూస్తే మొత్తం 76 అప్లికేషన్లో బీసీకి సంబంధించి 39, ఓసీకి సంబంధించి 6 అప్లికేషన్స్ రావడం జరిగింది. సో మొత్తంగా చూస్తే ఒక 10,031 అప్లికేషన్లో గరిష్టంగా 4970 ఏమో బీసీ కేటగిరీ, నెక్స్ట్ కనిష్టంగా 423 ఓసీ కేటగిరీ నుంచి అప్లికేషన్ రావడం. పర్సంటేజ్ పరంగా ఓసీ వాళ్ళు 4%, BC 50%, SC 26, ST 20, next వచ్చేసి టోటల్ 100% ఈ విధంగా అయితే అప్లికేషన్ రావడం జరిగింది. సో ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ 5,000 మందిని వరకైతే సెలెక్ట్ చేసే అవకాశం ఉందన్నారు కదా. సో ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో ఈ దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ నెల 26 తారీఖు నుంచి జూలై 26 తారీఖున అంటే దాదాపు ఒక 2 నెలలు అయితే వీళ్ళకైతే శిక్షణ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో శిక్షణ ఇచ్చిన తర్వాత అంటే ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వీళ్ళకైతే ఒక ఎగ్జామ్ అయితే పెట్టడం జరుగుతుంది. ఈ ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుందంటే 3 దశలలో ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక థియరీ ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది. దాని తర్వాత ప్లానింగ్ మీద ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ప్రాక్టికల్ ఎగ్జామ్. ఇట్లా 3 దశలలో ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది. ఈ 3 పేపర్లు ఉండడం జరుగుతుంది. ఈ 3 పేపర్లలో కనుక ఎవరైతే 60% కంటే ఎక్కువ ఉత్తీర్ణత అంటే 60 నుంచి 70% మధ్యలో ఉత్తీర్ణత పొందుతారో వాళ్ళనైతే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అంటే ప్రాథమికంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సెలెక్ట్ చేసిన తర్వాత వీళ్ళకు ఒక 40 రోజులు అయితే అప్రెంటిస్షిప్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ వీళ్ళకి ఏదైతే ఈ మూడు పేపర్లలో ఇప్పటి వరకు మనం చూసిన 10,031 మంది అప్లికేషన్లు ఇలా ట్రైనింగ్ తర్వాత మళ్ళీ ఎగ్జామ్ రాసి వాళ్ళకు 70% వచ్చిన వాళ్ళకు ఒక 40 రోజులు అప్రెంటిస్ ఇచ్చిన తర్వాత ఫైనల్గా ఒక ఫైనల్ ఎగ్జామ్ అయితే పెట్టడం జరుగుతుంది. దాన్ని అసెస్మెంట్ టెస్ట్ అని అంటారు. ఈ అసెస్మెంట్ టెస్ట్లో ఎవరైతే పాస్ అవుతారో వాళ్ళకి సర్వేయర్ సర్టిఫికేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ సర్వేయర్ సర్టిఫికేట్ ఎవరైతే పొందారో వాళ్ళని రాష్ట్రంలో ఉన్న 33 మండలాలకు ఒక్కొక్క మండలానికి కనిష్టంగా 4 నుంచి ఒక 10 మంది వరకు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ఇలా ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో వాళ్ళందరికీ అయితే కంపల్సరీగా ఈ యొక్క ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ కనుక మీరు చూస్తే హైదరాబాద్ డిస్టిక్లో చాలా తక్కువ అప్లికేషన్స్ రావడం జరిగింది, 76. అలాగనే ఇంకా కనిష్టంగా కనుక చూస్తే రంగారెడ్డి డిస్టిక్లో, ఇంకా తక్కువగా చూస్తే నిజామాబాద్ డిస్టిక్లో, అలాగనే సంగారెడ్డి డిస్టిక్, అలాగనే కరీంనగర్. సో ఈ మూడు జిల్లాల వారికి సో కొంచెం కాంపిటీషన్ తక్కువ ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అప్లికేషన్ చాలా తక్కువ వచ్చాయి. సో వీళ్ళు ట్రైనింగ్లో మంచి ప్రతిభ ప్రదర్శించి సర్వేయర్ సర్టిఫికేట్ కనుక తీసుకుంటే మాత్రం వాళ్ళకి మాత్రం జాబులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఎవరైతే ఈ వీడియోని ఆఖరి వరకు చూసి వీడియోలో మీకు కావాల్సిన కంటెంట్ని తీసుకుంటే మాత్రం కంపల్సరీ వీడియోకి ఒక లైక్ చేయండి. మీకు వీడియో పర్ఫెక్ట్గా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారనుకుంటే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను మీకైతే ఆన్సర్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇదండి వీడియో, 5000 లైసెన్స్ సర్వేలకు సంబంధించిన పూర్తి సమాచారం. వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీగా లైక్ కొట్టడం మర్చిపోవద్దు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. Thanks for watching video.